నీలాంటి బండదాన్ని ఎవడైనా చేసుకుంటాడా? ఈ పెళ్లి వెనుక వేరే కథ ఉంది. అది నీకు తర్వాత అర్థమవుతుంది.
ఈ రోజు కోసమే ఎన్నో సంవత్సరాలు ఎదురు చూశాను. అందరూ అసూయపడేంత అందగాడు, ధనవంతుడు ఇప్పుడు నా లైఫ్ పార్ట్నర్గా వచ్చాడు. నేను లావుగా ఉన్నానని నన్ను ఆట పట్టించిన వాళ్ళు, అవమానించిన వాళ్ళ మొహాలు ఇప్పుడెలా ఉన్నాయో చూడాలి.
సమీరా సిటీలో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ గోపాల్ ఏకైక కూతురు. నూట పది కేజీల బరువున్న సమీరాకు అందరూ అసలు పెళ్లి కాదనుకున్నా కాని ఒక్కరోజు ముందే దేశంలోనే పెద్ద tycoon Rao and co group అధినేత విశ్వేశ్వరరావు కుమారుడు సంజయ్తో వివాహం జరిగింది.
అరే, ఈ రాత్రి నా జీవితం బలవకముందే త్వరగా వచ్చి నన్ను పికప్ చేసుకో.
ఏంటి మీరిప్పుడు బయటకు వెళ్తున్నారా?
ఇప్పుడు కాదు, మొత్తంగా వెళ్ళిపోతున్నా. నా వీసా ఓకే అయింది.
ఏంటి ప్రాంక్ చేస్తున్నారా?
అవును, నిన్ను చేసుకున్నాక నా లైఫే పెద్ద ప్రాంక్ అయిపోయింది. దాని నుండి బయటపడ్డానికే ఈ ప్రయత్నం.
నాకేం అర్థం కావడం లేదు.
అర్థమవడానికి ముందు నీలాంటి బండదాన్ని ఎవడైనా చేసుకుంటాడా? కనీసం చేసుకోవాలనుకుంటాడా? కాబట్టి అర్థం చేసుకో. ఈ పెళ్లి వెనుక వేరే కథ ఉంది. అది నీకు తర్వాత అర్థమవుతుంది. Good bye.
సంజయ్కి ఇష్టం లేకపోయినా తండ్రి మాటకు ఎదురు చెప్పలేక పెళ్లి చేసుకుని వెంటనే అమెరికాకి చదువు వంకతో వెళ్ళిపోయాడు.
అమ్మా సమీరా, అల్లుడు గారు ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారమ్మా? సమీరా, ఏమైందంటే చెప్పవే. సమీరా, ఏమైంది సమీరా? సమీరా,
అప్పుడే సమీరా ప్రెగ్నెంట్ అని తెలిసింది.
కంగ్రాట్స్ గోపాల్ గారు, మీ అమ్మాయి ప్రెగ్నెంట్.
డాక్టర్ అసలు ఏం మాట్లాడుతున్నారు? ఎంత ఖర్చు అయినా పర్వాలేదు డాక్టర్, ఈ ప్రెగ్నెన్సీ విషయం ఎవరికి తెలియకూడదు. ప్లీజ్ డాక్టర్, ఏదో ఒకటి చేయండి, ఈ ప్రెగ్నెన్సీ తీసేయండి.
గోపాల్ గారు, మిమ్మల్ని మీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను, కానీ ఇప్పటికే సమీరాకి ఫోర్త్ మంత్. ఇప్పుడున్న కండిషన్లో ఏం చేసినా తన ప్రాణాలకి ప్రమాదం.
ఎంత పనిచేసావే, నీ ఆకారానికి అసలు పెళ్ళే కాదనుకున్నాను. రావుగారు దేవుడిలో వచ్చి ఆయన కొడుకుని నీకిచ్చి పెళ్లి చేస్తే ఒక్కరోజు కూడా కాకుండా తల్లివై సిగ్గు లేకుండా ఏం తెలియదంటావా? ఛీ, నీ మొహం చూడాలంటే అసహ్యంగా ఉంది. ఛీ!
నాన్న,
ఎవడ్రా నువ్వు? కట్ చేస్తుంటే కాల్ చేస్తున్నావు, మేనర్స్ లేదా?
మేనర్స్ కాదు, టైం లేదు.
ఏం మాట్లాడుతున్నావు?
గోపాల్ మావయ్య, కంగ్రాచులేషన్స్, నువ్వు తాతయ్య అవుతున్నందుకు.
ఎవడ్రా నువ్వు? ఈ విషయం అప్పుడే.
నీకసలు కామన్ సెన్సే లేదు మావయ్య. విష్ చేస్తే thanks కూడా చెప్పవా?
రేయ్, నీకేం కావాలి? డబ్బు కోసమా?
ఎందుకు అరుస్తున్నావు? ఈ విషయం అందరికీ తెలిస్తే ఏమవుతుందో నాకన్నా బాగా నీకే తెలుసు.
నీకేం కావాలి? ఎందుకు ఇదంతా చేస్తున్నావు? ఎవరు నువ్వు?
ఓ రిలాక్స్ మావయ్య, సెలబ్రేషన్స్ చేసుకోవాల్సిన టైంలో ఇలా టెన్షన్ ఎందుకు పడుతున్నావు?
ఎవడ్రా నీకు మామ? ముందు నీకేం కావాలో చెప్పు. ఈ విషయం బయటికి తెలిస్తే నిన్ను చంపేస్తా.
ఈ పెద్దోళ్ళున్నారే, మా పిల్లల మనసు ఎప్పటికీ అర్థం చేసుకోరు.
మర్యాదగా చెప్తావా? కాలు కట్ చేయాలా?
ఓకే చెప్తా. నీ కూతురు ప్రెగ్నెన్సీకి కారణం ఎవరో వెతకడం వేస్ట్, ఎందుకంటే అది నేనే మావయ్య.
రేయ్, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే నాలుగు చీరుస్తా. నా కూతురు తప్పు చెయ్యదు, అన్ని నిజాలు బయటకు వస్తాయి. ఫేక్ నెంబర్ నుండి కాల్ చేసిన ఫేక్ గాడివి, నీ పేరు కూడా చెప్పుకోలేని వాడివిరా. నువ్వు నన్ను బెదిరిస్తావా? నా సంగతి నీకు తెలీదు. ఏం చేసుకుంటావో చేసుకో. పెట్టేరా ఫోను.
గోపాల్ మావయ్య, ఇంకా నేను చెప్పేది నీకు అర్థం కాలేదు. డబ్బు కోసమే అయితే నీ కూతుర్ని ప్రెగ్నెన్సీ చేయాల్సిన అవసరమే లేదు. సరే అయితే నేను చెప్పింది వినట్లేదుగా, నీకు చిన్న ట్రైలర్ పంపుతా చూడు. నీకు మళ్ళీ నాతో మాట్లాడాలనిపిస్తే కాల్ చేయి. ఉంటాను మావయ్య గారు.
ఛే, ఫోన్ పెట్టరా.
గోపాల్ ఇంటికి ఉన్న సీసీ కెమెరాలో గత ఆరు నెలల ఫుటేజ్ మొత్తాన్ని చెక్ చేస్తాడు. అందులో సమీరా బయటకు వెళ్ళినట్లు కాని ఎవరైనా లోపలికి వచ్చినట్లు కాని ఒక్క ఆధారం కూడా దొరకదు. గోపాల్కి సమీరాపై కొంచెం కోపం తగ్గుతుంది. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలనుకుంటాడు. దీని వెనుక ఏదో పెద్ద కుట్ర ఉందని అనుకుంటాడు.
సారీరా, నిన్ను అనుమానించాను.
పర్వాలేదు నాన్న, ఇప్పటికైనా నన్ను నమ్మారు, అంతే చాలు.
ఈ ప్రెగ్నెన్సీ విషయం మన మధ్య ఉండాలి.
మీ అమ్మాయి ప్రెగ్నెంట్.
ఎంత ఖర్చైనా పర్వాలేదు డాక్టర్, ఈ ప్రెగ్నెన్సీ విషయం ఎవరికి తెలియకూడదు.
ఎప్పుడైనా నమ్ముతావా గోపాల్ మావయ్య?
ఈ వీడియో బయటకు వెళ్ళడానికి వీల్లేదు. అసలు ఎవడ్రా నువ్వు? నీకేం కావాలి?
అయితే నేను చెప్పింది చెప్పినట్టు చేస్తావా? స్పీకర్ ఆన్ చేయి, నీ కూతురికి కూడా తెలియాలి కదా.
ఏం కావాలో చెప్పు, తప్పకుండా చేస్తాను.
అది మాత్రం కుదరదు.
కుదరదు అనే పొజిషన్లో మీరు లేరు మావయ్య.
అదే సమయంలో సంజయ్ తండ్రి విశ్వేశ్వరరావు గోపాల్కి కాల్ చేస్తాడు.
నమస్తే విశ్వేశ్వర గారు.
గోపాల్ గారు, ఏమైంది? ఎందుకలా ఉన్నారు?
అదేం లేదండి, అబ్బాయి ఎలా ఉన్నాడు, ఎప్పుడు మా ఇంటికి వస్తాడని చెప్పి ఆలోచిస్తున్నాం అంతే.
గోపాల్ గారు, మీరు అనవసరంగా టెన్షన్ పడకండి. మొబైల్ స్పీకర్ ఆన్ చేయండి. సమీరా కూడా మీతోనే ఉంది కదా.
చేశాను చెప్పండి.
సమీరా, బాగున్నావమ్మా?
బాగున్నాను మావయ్య.
నాకంతా తెలుసు. ఇప్పుడు నీకు నాలుగో నెలంట కదా, హెల్త్ జాగ్రత్త. నువ్వేం టెన్షన్ పడకు. అసలేం జరిగిందో మీకన్నా ఎక్కువ నాకే బాగా తెలుసు. ఈ ప్రెగ్నెన్సీ విషయంతో సహా అన్నీ వివరంగా చెప్తాను. త్వరలోనే మిమ్మల్ని కలుస్తాను. ఏం జరిగినా కూడా ఎవ్వరేమనుకున్నా నువ్వే నా కోడలు. సంజయ్ నిన్ను యాక్సెప్ట్ చేయాల్సిందే.
మీకు ఇవన్నీ?
అవన్నీ మీకు ఇప్పుడు నేను చెప్పలేను. మళ్ళీ మిమ్మల్ని కలిసినప్పుడు తప్పకుండా చెప్తాను. అంతవరకు మీరు చేయాల్సింది ఒకటే, సమీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి.
నాకంతా అయోమయంగా ఉందండి, కానీ మీ మీద నమ్మకం కూడా ఉంది. అంతా మీ మీద భారం వేస్తున్నానండి.
అలాగే మీకు ఒక అన్నోన్ కాలర్ కాల్ చేస్తాడని నాకు తెలుసు. మీరేం భయపడకండి. ఈ విశ్వేశ్వరరావుని చాలా తక్కువ అంచనా వేశారు. మీరిద్దరూ కూడా నేను చెప్పినట్టు చేయండి. మిగతా విషయాలు నేను చూసుకుంటాను.
అసలు సమీరాకి ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది? గోపాల్కి కాల్ చేసిన అన్నోన్ కాలర్ ఎవరు? నిజంగానే సమీరాకి ప్రెగ్నెన్సీ రావడానికి అన్నోన్ పర్సనే కారణమా? అన్నోన్ కాలర్ పంపిన వీడియోలో ఏముంది? సమీరాకు గోపాల్కు ఏం చేయాలని చెప్పాడు? విశ్వేశ్వరరావు సమీరా ప్రెగ్నెన్సీ అని తెలిసినా ఎందుకు సంజయ్ యాక్సెప్ట్ చేస్తాడని చెప్పాడు? సమీరా గోపాల్ అన్నోన్ కాలర్ చెప్పినట్లు చేస్తారా? విశ్వేశ్వరరావు మాట వింటారా? అసలు ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే పాకెట్ ఎఫ్ఎంని డౌన్లోడ్ చేసుకోండి. వినండి super hit audio series Rangeela.